వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వేదికను అలంకరించారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
జగన్మోహన్ రెడ్డి గారికి మా అందరి తరపు నుంచి స్వాగతం, సుస్వాగతం. ముందుగా దివంగత స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి
నిన్నే జగన్, నిన్నే జగన్
పుష్పాలను సమర్పించి ఈనాటి సిద్ధ మహాసభలో జగన్మోహన్ రెడ్డి గారు మనందరితో మాట్లాడబోతున్నారు. ముందుగా నాన్నగారికి నివాళులు అర్పించి ఈ సభా కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
మా సూర్యునివి నువ్వే, మా దిక్కున నిలబడి తలపడి కలగటి నిలిచిన నేతవు దాతవు దూతవు సావి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
దయచేసి వాళ్ళని లాఠీ అక్కడ దయచేసి అట్లా చేయొద్దు. పీస్ఫుల్ గా హ్యాండిల్ చేయండి. దయచేసి అక్కడ ఉన్నవారి విజ్ఞప్తి, అట్లా చేయొద్దు.
సిద్ధం కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా అందరి తరపు నుంచి సాదర స్వాగతం పలుకుతున్నాము. ముందుగా దివంగత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చిత్రపటానికి పుష్పగుచ్చాలు నివాళులు సమర్పిస్తూ ఈనాటి సిద్ధం సభా కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తారు.
మన ఇద్దరిని వద్దాను, అతను రాని, మన ఇద్దరిని వద్దాను. ఒకళ్ళని ఆపలేరు, ఎవరిని ఆపినా. అసలు అది మెయిన్ కారణం.
Thank you sir. ఇక మీ అందరినీ పలకరించడానికి జగనన్న రాబోతున్నారు.
మేదరమెట్లలో జరుగుతున్న సిద్ధం సభ మనం లైవ్ లో చూస్తున్నాము. సీఎం వైఎస్ జగన్ ఇప్పుడే వేదిక మీదకి వచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి నివాళులర్పించి సభ మీద ఉన్న సభా వేదిక పైన ఉన్న అందరికీ కూడా ప్రణామం చేస్తూ ముందుకు వెళ్తున్నారు సీఎం జగన్.
ఓ వైసీపీ.
కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.